Hello guys, welcome back to Wealth Wave. మనం 2009 అంటే వెనక్కి వెళ్తే బిట్కాయిన్ అనే మాట విన్న వాళ్ళు ఎవ్వరు నమ్మలేదు. అదొక యూజ్లెస్ అని, అదొక స్కామ్ అని అందరు నవ్వుకున్నారు. దాని గురించి చాలా వరకు ఎవ్వరికి అర్థం కాలే. ఫస్ట్ క్రిప్టోలో మొట్టమొదటిగా వచ్చిన కాయిన్ ఏదైనా ఉందంటే అది బిట్ కాయిన్. అదే బిట్ కాయిన్ ఈరోజు ప్రపంచాన్నే మార్చేసింది, అది అందరికీ తెలుసు. దీన్ని డిజిటల్ గోల్డ్ అనడం కూడా తక్కువే, ఎందుకంటే అది గోల్డ్ మీద 100 టైమ్స్ పెరిగింది. అంటే రీసెంట్గా 1 CR కూడా దాటిపోయింది. ఒక 80 lakhs ఉంది అనుకుంటే ఇప్పుడు రీసెంట్గా తగ్గింది. మళ్ళీ మనం పాస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంటే ఆ బిట్ కాయిన్ ప్రతి ఒక్కరు కొనుక్కుంటారు. ఇప్పుడు అదే సిచ్యువేషన్లో ఇంటర్లింక్ ఉంది. చాలామంది పేషెన్సీ లేక ఇంటర్లింక్ కూడా స్కామే అంటున్నారు. 2009లో బిట్ కాయిన్ ఏ స్థితిలో ఉండేదో ఇప్పుడు ఇంటర్లింక్ కూడా అదే స్థితిలో ఉంది. డిఫరెన్స్ ఏంటంటే ఈసారి మనం దాన్ని కొనుక్కోగలం, ఫ్రీగా కూడా సంపాదించుకోగలుగుతున్నాం. బిట్ కాయిన్ ఫస్ట్ వచ్చినప్పుడు మైనింగ్ అంటే చాలామందికి అర్థం కాలేదు. మొబైల్ లేదు, ఫేస్ వెరిఫికేషన్ కాదు. ఇక పేదవాళ్ళకైతే బిట్ కాయిన్ అంటే ఏంటో కూడా తెలియదు. తెలిసిన వాళ్ళైనా ల్యాప్టాప్ లేకపోతే దాన్ని టచ్ కూడా చేయలేకపోయారు. కానీ మనకి ఇప్పుడు అట్లాంటి పరిస్థితే లేదు. ఆ టైంలో ఎవరైతే దాన్ని కొనుక్కున్నారో, ఆ బిట్ కాయిన్స్ని మైన్ చేసుకున్నారో చాలా వరకు కోటీశ్వరులయ్యారు. చాలామంది పిజ్జాలకు, బర్గర్లకు, పార్టీస్కి కూపన్ కోడ్స్గా యూజ్ చేసుకున్నారు వాటిని. ఇంటర్లింక్ అనేది ఒక విషయం ప్రూవ్ చేస్తుంది. అదేంటంటే ఫ్యూచర్ మైనింగ్ అంటే పీపుల్ మైనింగ్ అని, అంతేకాని మషిన్ మైనింగ్ కాదు. ఇక్కడ మషిన్ హ్యాష్ పవర్ కాదు, హ్యూమన్ హ్యాష్ పవర్కి వాల్యూ ఇస్తున్నారు. మీ ఫేస్ నిజమని వెరిఫై అయిందంటే చాలు, మీరు మైనింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజు వరకు కూడా క్రిప్టోలో మనిషికి ఎప్పుడు కూడా వాల్యూ ఇవ్వలేదు. ఫస్ట్ టైం ఇంటర్లింక్ ఒక కొత్త ప్రాసెస్ని తెచ్చింది. ఇందులో మనిషికి మాత్రమే వాల్యూ ఉంటుంది, అదే హ్యూమన్ హ్యాష్ పవర్. ఈ ఇంటర్లింక్కి అలాగే బిట్ కాయిన్కి తేడా ఏంటంటే బిట్ కాయిన్ వచ్చేసి machine based and costly mining, rich people మాత్రమే డామినేట్ చేస్తుండే. ఇక ఇంటర్లింక్ వచ్చేసి human based, zero investment, mobile ఉంటే చాలు, ఫేస్ వెరిఫికేషన్ మాత్రమే, అండ్ ప్రతి మనిషి మైనర్ అవ్వగలడు. మైనర్ అంటే 18 బిలో మైనర్ కాదు, ప్రతి మనిషి కూడా మైనింగ్ చేయగలడు. మన ఫేస్తో వెరిఫై అయిన ప్రతి అకౌంట్ కూడా మైన్ చేయగలదు. ఈ డిఫరెన్స్ అనేది ఫ్యూచర్లో మస్త్ ఇంపాక్ట్ చూపిస్తుంది, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో government and companies fake accounts, bots, scammers ఎవరి మీద నమ్మకం పెట్టుకోరు. రియల్ హ్యూమన్ ప్రూఫ్ ఉన్న అకౌంట్స్ మాత్రమే వాల్యూ ఉన్న సొసైటీ వస్తుంది. ఇప్పుడు ఇంటర్లింక్ కూడా అదే దారిలో ఉంది. మీకు ఒక నిజం చెప్పాలంటే బిట్ కాయిన్లో, ఇథేరియంలో, సొలనాలో కూడా మనం ఎంట్రీస్ మిస్ అయిపోయినాం. కానీ ఇంటర్లింక్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది, అందరికీ అవకాశం ఉంది. ఇప్పుడు ఈరోజు ఫ్రీగా మైన్ అవుతున్న కైన్స్ అన్ని రేపటి రోజు వాటికి వాల్యూ వచ్చిన తర్వాత మీ వ్యాలెట్లో ఉన్న ప్రతి కైన్ విలువ మీరు ఊహించలేనంత పెద్దదవ్వచ్చు, అవ్వకపోవచ్చు కూడా. ఎందుకంటే మార్కెట్ ఇంపాక్ట్ని బట్టి దీని యొక్క వాల్యూ ఉంటుంది. ఇది గ్యారంటీ కాదు, మీరు ఊహించలేనంత పెద్దగా ఉండొచ్చు అనేది గ్యారంటీ కాదు. కానీ బిట్ కాయిన్ గురించి కూడా ఇదే మాట అన్నారు అందరూ.
సో అప్పుడు మిస్ అయినాం. ఇప్పుడు ఫ్రీగా వస్తున్నప్పుడు మనం ఎందుకు మైన్ చేసుకోవద్దు? ఎందుకంటే ఆపర్చునిటీ అనేది ఎప్పుడు కూడా ఫస్ట్ స్టేజ్లోనే ఉంటుంది. బిట్ కాయిన్ స్టార్టింగ్లో $0.0008 ఉండేది, కానీ ఇప్పుడు $70,000-80,000 అయింది. అంటే దగ్గర దగ్గర 1 CR దాటిపోయింది. మనం అప్పుడు కొని ఉంటే మనం కూడా మిలీనియర్లం అయిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు ఛాన్స్ మన చేతుల్లోనే ఉంది, బంతి మన చేతిలోనే ఉంది. దాన్ని ఇప్పుడు ఇగ్నోర్ చేస్తే 5 సంవత్సరాల తర్వాత, పోనీ లిస్టింగ్ అయిన తర్వాతనే దాని యొక్క మార్కెట్ వాల్యూ మనం ఊహించలేనంత విధంగా ఉంటే మనం ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతామో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ క్రిప్టో ప్రపంచం అనేది మనల్ని రెండు విధాలుగా మారుస్తుంది. ఒకటి వచ్చేసి మనం పని చేయకపోయినా ఎదగగలుగుతాం. రెండవది, లేటుగా వస్తే ఏది దక్కదు. మీరు ఈ రోజు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో రేపటి రోజు అదే మీ స్టేటస్ని నిర్ణయించేది. బిట్ కాయిన్ అనేది గతం, ఇంటర్లింక్ అనేది మన ఫ్యూచర్ అవ్వచ్చు. ఏమో అవుతుందని ఎవ్వరు చెప్పలేరు, కానీ అవ్వచ్చు. మన లక్ గుర్తుంచుకోండి, ఆ లక్ అనే పదంలోనే పెద్ద ఆపర్చునిటీ ఉంది. సో ఫ్రెండ్స్, మీ ఫ్యూచర్ కోసం, మీ ఫ్యామిలీ కోసం ఒక్కసారి ఇంటర్లింక్లో మైనింగ్ స్టార్ట్ చేసి చూడండి. ఇప్పుడైతే ఫ్రీగా వస్తున్నాయి, రిస్క్ కూడా లేదు. ఒకవేళ మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటే మన ఫ్యూచర్ బాగుంటుంది, లేదంటే నష్టం కూడా లేదు కదా. మనమైతే ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తలేం కదా. ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంకా చాలా అప్డేట్స్ ఈ ఇంటర్లింక్ గురించి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మనం యాప్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, యాప్లో ఎలా మైనింగ్ చేయాలి, వ్యాలెట్ ఎలా కనెక్ట్ చేసుకోవాలి, దానిలో HCS అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది ఎలా పెంచుకోవాలి, అసలు HCS అంటే ఏంటో కూడా తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఈ ఇంటర్లింక్ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని అనుకునేటోళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటా. అలాగే మీకు ఏవైనా ఇంటర్లింక్ గురించి క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. లేదంటే మీరు కామెంట్ పెట్టిన దాని గురించి అందరికీ తెలవాలనుకుంటే నేను వీడియో చేసి పెడతా. ఏ డౌట్ ఉన్నా కూడా కింద అడగండి. నెక్స్ట్ వీడియోలో యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, వ్యాలెట్ ఎలా క్రియేట్ చేయాలి, అలాగే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అంటే ఏంది, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ని దాని నుంచి రిఫర్ అండ్ ఎర్న్ కూడా ఎలా చేసుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. So signing off, subscribe to Wealth Wave.